వర్షంలో తుని ఆమ్లెట్ వ్యాపారం. ఊరిలో ఉండే tuni picchuka ఎప్పుడూ ఏమైనా వ్యాపారం చేయాలని అనుకుంటూ ఉంటుంది. కానీ ఏం చేయాలో తెలియక ఎప్పుడూ వ్యాపారాల గురించి ఆలోచిస్తూ ఉంటుంది. తాను చిన్న ఫ్యాక్టరీలో పనిచేస్తూ ఉంటుంది. కానీ ఏమాత్రం ఆ పనిలో డబ్బులు మిగలకపోవడంతో తనకు ఆ పని కష్టంగా మారిపోతుంది. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. ఒకరోజు tuni picchuka పనికి వెళ్లకుండా ఇంట్లోనే ఉండిపోతుంది.
ఏంటమ్మా, ఈరోజు పనికి వెళ్ళలేదు?
లేదు పుచ్చి, పనికి వెళ్ళాలని అనుకోవట్లేదు, మానేద్దామని.
ఎందుకు? ఏమైంది? వ్యాపారం పెడతానని అన్నావు కదా, అలా ఏమైనా పెడుతున్నావా?
లేదు పుచ్చి, ఆ ఆలోచన ఉంది కానీ ఏం చేయాలని తెలియట్లేదు.
ఏదైనా నువ్వే ఆలోచించాలి.
అవును, వ్యాపారం పెట్టడానికి కూడా పెద్దగా డబ్బులు లేవు. చిన్నగా పెట్టి దానినే చూసుకోవాలి. ఒకవేళ దానివల్ల ఏమైనా ఇబ్బంది అయితే ఇంకేమీ చేయలేను. అలా అనుకుంటూ tuni picchuka బాగా ఆలోచించేస్తూ ఉంటుంది. వర్షాకాలం మొదలవ్వడంతో ఇంతలోనే బాగా వర్షాలు పడుతూ ఉంటాయి. Tuni పిచ్చుకకి ఇంకా భయం ఎక్కువైపోతుంది. వర్షంలో వ్యాపారం పెట్టడానికి తనకి మనసొప్పదు. ఈ వర్షాలలో ఏ వ్యాపారం చేస్తాను? వర్షాలలో బాగా ఇబ్బంది అయిపోతుంది. ఇప్పుడు వ్యాపారం ఏదో ఒకటి మొదలు పెట్టకపోతే ఇంట్లో ఇబ్బందిగా కూడా ఉంటుంది. ఏం చేయాలో ఏంటో ఏమీ అర్థం అవ్వట్లేదు. అలా అనుకుంటూ ఉంటుంది. ఒకరోజు బాగా వర్షం కురుస్తూ ఉంటుంది. అప్పుడే బుజ్జి పిచ్చుకకి బాగా ఆకలేసి వాళ్ళమ్మ దగ్గరికి వస్తుంది. అక్కడ tuni picchuka ఆలోచించుకుంటూ కూర్చొనుంటుంది.
అమ్మా, ఇంకా నీకు ఏ వ్యాపారం పెట్టాలో ఏంటో తెలియనే లేదా ఏంటి? అలా ఆలోచించుకుంటూనే ఉన్నావు.
అవును పుచ్చి, ఏం చేయాలో తెలియక ఈ వర్షాల వల్ల భయం మొదలైంది.
సరిపోయింది, ఇప్పుడు ఏం చేస్తావు అది చెప్పు.
చెప్తున్నాను కదా, ఆలోచిస్తాను. tuni picchuka పడే తిప్పల్ని చూసి బుజ్జి పిచ్చుకకి ఏమీ అర్థమవ్వదు. బుజ్జి పిచ్చుకకి ఆకలి మాత్రం బాగా వేస్తూ ఉంటుంది. దానితో తానే వంటగదిలోకి వెళ్ళి ఏమైనా ఉన్నాయేమోనని చూస్తుంది. అక్కడ తనకి తినడానికి ఏమీ ఉండవు. వెంటనే వెళ్ళి మళ్ళా వాళ్ళమ్మ దగ్గరికి వచ్చేస్తుంది.
అమ్మ, తర్వాత ఆలోచించుకో, కానీ ముందు నాకు ఆకలిగా ఉంది, ఏమైనా చేసి పెట్టవా?
ఏం చేయమంటావు బుజ్జి?
బయట వర్షంగా ఉంది కదా, ఏమైనా బాగా వేడిగా కారం కారంగా కావాలమ్మా.
అలా అయితే ఏం కావాలో కూడా నువ్వే చెప్పు, చేస్తాను.
సరే అయితే నాకు ఆమ్లెట్ కావాలి, మసాలాలన్నీ వేసి బాగా చెయ్యి.
సరే చేస్తాను, కాసేపాగు. ఇక tuni picchuka వెంటనే వెళ్ళి bujji pichuka కోసం తన స్టైల్లో మంచి కారం కారంగా వేడివేడిగా ఆమ్లెట్ వేస్తూ ఉంటుంది. దానికోసం bujji pichuka చూస్తూ ఉంటుంది. tuni picchuka ఆమ్లెట్ వేయగానే దాని వాసనకి బుజ్జి పిచ్చుకకి నోరు ఊరిపోతుంది.
అబ్బబ్బా అమ్మ, ఇంకా ఎంతసేపు? నాకు బాగా ఆకలిసేస్తుంది, తొందరగా తీసుకుని వచ్చేయి.
ఆ బుజ్జి అయిపోతుంది ఆగు. tuni picchuka ఆమ్లెట్ వేయగానే తీసుకుని వెళ్ళి బుజ్జి పిచ్చుకకిస్తుంది. దానిని చూసి తను చాలా ఆనందపడిపోతుంది. వెంటనే ఆ ఆమ్లెట్ తింటుంది. బుజ్జి పిచ్చుకకి ఆ టేస్ట్ చాలా బాగా నచ్చుతుంది.
అమ్మ, ఆమ్లెట్ చాలా బాగుంది, దీని వాసనకి నాకు నోరూరిపోయింది.
పోనీలే, అయితే నీకు బాగా నచ్చింది కదా, తిను.
ఏంటి నచ్చడమా? నువ్వు ఆమ్లెట్ చేస్తే ఎవరైనా సరే ఆనందంగా తింటారు. నీ చేతిలో ఏదో మాయ ఉంది, అది ఆమ్లెట్ పై ఇంకా బాగా పనిచేసింది తెలుసా?
కబుర్లు బాగా చెప్తావు, తిను తిను. bujji pichuka వాళ్ళమ్మని పొగుడుకుంటూ ఆమ్లెట్ని తింటూ ఉంటుంది. అప్పుడే tuni పిచ్చుకకి ఒక్కసారిగా ఒక ఆలోచన వస్తుంది. tuni picchuka తన మనసులో, అవును బుజ్జి ఆమ్లెట్ని ఇంతగా పొగుడుతుంది కదా, ఈ ఆమ్లెట్ వ్యాపారం పెడితే ఎలా ఉంటుంది? అయినా వర్షాకాలం కదా, ఎవరైనా తింటారా? ముందు నాకు ఆమ్లెట్ వ్యాపారమే పెట్టాలనుంది అని అనుకుంటుంది. tuni picchuka అనుకున్న విషయాన్ని బుజ్జి పిచ్చుకకి చెప్పదు. ఆ రోజు సాయంత్రం అవుతుంది అనేసరికి వర్షం ఇంకా పెరిగిపోతూ ఉంటుంది. అప్పుడే tuni picchuka వాళ్ళింట్లో సరుకులు ఎన్నో లేవని తాను మహీగ్రద్ద షాప్కి వెళ్తుంది. ఆ ఏంటి తుని, ఇంత వర్షంలో వచ్చావు? ఇంట్లో సరుకులు ఎన్నో లేవు మహి, అందుకే వచ్చాను. పోనీలే, మంచి టైంకే వచ్చావు. ఇప్పుడే షాప్ మూసేద్దామని అనుకుంటున్నాను. ఏ మహి, ఎందుకు, ఏమైంది? ఆ వర్షాలు కదా తుని, ఎవరూ రావట్లేదు. పైగా వర్షాలలో షాప్ నడవడం బాగా ఇబ్బంది. అందుకే నేను ముందు నుండే సామాన్లేమి తీసుకుని రాలేదు. ఓహో అవునా, అసలేమైనా ఉన్నాయా? ఆ కొన్ని కొన్ని ఉన్నాయి, కావలసినవి ఇస్తాను చూసుకో. tuni picchuka సరుకులు తీసుకుంటుంది కానీ ఎన్నో ఉండవు. అప్పుడే తాను ఏం చెయ్యాలా అని ఆలోచించుకుంటూ ఉంటుంది. tuni picchuka తన మనసులో, అవును మహి షాపే పెద్దది, ఈ షాపే మూసేస్తే ఇంక ఎవరు కొనుక్కోడానికి ఏమీ ఉండవు. అయితే నేను వ్యాపారం పెడితే ఎవరైనా వచ్చి నేను చేసే ఆమ్లెట్ తింటారు కదా, గుడ్లున్నాయేమో అడిగి తీసుకుంటే మంచిది అని అనుకుంటుంది. మహి, నీ దగ్గర గుడ్లున్నాయా?
చాలా ఉన్నాయి తుని, ఇవ్వమంటావా? అన్నీ ఇచ్చే మహి, నీకు ఆ గుడ్లకి డబ్బులు తర్వాత ఇస్తాను. ఏంటి అన్నీ కావాలా? ఎందుకు? ఆమ్లెట్స్ వ్యాపారం పెట్టాలని అనుకుంటున్నాను, ఎలా ఉంటుందంటావు? అబ్బా, ఈ వర్షాలలో బాగుంటుంది తుని. అయితే అన్ని గుడ్లు నేను బయట కొన్న రేటుకే ఇచ్చేస్తాను. అలా మహిగ్రద్ద తన మంచితనంతో డబ్బులు తగ్గించి గుడ్లన్నీ ఒక సంచిలో వేసి ఇచ్చేస్తుంది. వాటినన్నీ కూడా తీసుకుని tuni picchuka ఇంటికెళ్ళిపోతుంది. తన దగ్గరున్న గుడ్లన్నీ చూసి bujji pichuka ఆశ్చర్యపోతుంది.
ఎందుకమ్మా ఇన్ని గుడ్లు? వీటిని ఏం చేస్తావు? రోజు నాకు ఆమ్లెట్ వేస్తావా ఏంటి?
అవును బుజ్జి, ఆమ్లెట్స్ కోసమే. నువ్వే కదా చాలా బాగుంది అని పొగిడావు.
అబ్బా, అందుకా? సరే అయితే.
నీకోసం కాదు బుజ్జి, నేను ఆమ్లెట్ వ్యాపారం పెట్టాలని నిర్ణయించుకున్నాను.
అవునా? ఇది మరీ బాగుంది. ఎప్పుడు మరి మొదలు?
రేపే పుచ్చి. ఈరోజు మనం రేపటికి కావలసినవన్నీ కూడా సిద్ధం చేసుకోవాలి. అలా ఆ రోజు గడుస్తుంది. తర్వాత రోజు tuni picchuka ఒక చిన్న బండి పెట్టి దానిపై వర్షం పడకుండా వచ్చిన వాళ్ళకి ఇబ్బంది లేకుండా బారకం కడుతుంది. అప్పుడే తన ఆమ్లెట్ వ్యాపారం మొదలు పెడుతుంది. బాగా వర్షం పడుతూ ఉంటుంది. ఊర్లో ఎక్కడా షాపులు తీసిలేకపోవడంతో అందరూ ఇంట్లో ఉన్న వాటితోనే సర్దుకుంటూ ఉంటారు. అప్పుడే చోటు చిలుక బయటకొస్తుంది. tuni picchuka పెట్టిన బండి కనిపించడంతో వెంటనే తన దగ్గరికి వెళ్తుంది.
ఏంటి తుని, బండి పెట్టావు? ఏం అమ్ముతున్నావు?
ఆమ్లెట్ వ్యాపారం చోటు.
అబ్బా అవునా? ఈ వర్షంలో వేడి వేడి ఆమ్లెట్ తింటే భలే ఉంటుంది.
అయితే వెయ్యమంటావా చోటు?
ఆ వెయ్యి తుని, ఇంట్లో సరుకులు తక్కువగా ఉండి ఉన్న వాటితోనే సరిపెట్టుకోవాల్సి వస్తుంది. అచ్చా, మా అమ్మ మసాలా ఆమ్లెట్ ఇంకా బాగా వేస్తుంది. అవునా బుజ్జి? సరే తుని, అది కూడా ఒకటి వెయ్యి.
ఇక tuni picchuka చాలా ఆనందపడుతూ ఆమ్లెట్ వేస్తూ ఉంటుంది. చోటు చిలుక ఆ ఆమ్లెట్ ఎప్పుడవుతుందా అని చూస్తూ ఉంటుంది. ఆమ్లెట్ వాసన అందరికీ బాగా వస్తూ ఉంటుంది. దానితో ఇంట్లో ఉన్న పక్షులకి ఆ వాసన వెళ్తుంది.
తుని, ఈ ఆమ్లెట్ వాసన ఎంత బాగుందో! వర్షంలో వేడి ఆమ్లెట్ భలే ఉంటుంది.
ఆ చోటు, ఇదిగో నీ ఆమ్లెట్ రెడీ. tuni picchuka ఆమ్లెట్స్ ఇస్తుంది. చోటు చిలుక చాలా ఆనందంగా వాటిని ఇంటికి తీసుకుని వెళ్తుంది. tuni పిచ్చుకకి తన వ్యాపారంలో డబ్బులొచ్చినందుకు చాలా సంతోషంగా ఉంటుంది. ఇంతలో ఆ చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా ఆ వాసన చూసి అక్కడికి వచ్చేస్తూ ఉంటారు.
అబ్బబ్బా తుని, ఏంటి ఆమ్లెట్ వ్యాపారం పెట్టావా?
అవును చిచ్చు, ఈ రోజే మొదలు పెట్టాను.
ఈ వాసనకి నోరు ఊరిపోతుంది, అందుకే వచ్చాను. ఇంట్లోకి కావాల్సినవి బయటికి వెళ్ళి తెచ్చుకునే వరకు ఇంట్లో ఉన్న వాటితో సరిపెట్టుకోవాలని చాలా బాధపడ్డాను.
అవునులే, షాప్స్ ఎక్కడున్నాయి?
నువ్వు ఈ వ్యాపారం పెట్టి మంచి పని చేశావులే.
నిజమే, అది కూడా ఈ వర్షంలో పెట్టడం ఇంకా మంచి పని.
<laughs> మొత్తానికి అనుకున్నట్టుగా వ్యాపారం పెట్టాను, అది చాలు. అలా tuni picchuka అందరికీ ఆమ్లెట్స్ వేసి ఇస్తూ ఉంటుంది. అందరూ ఇళ్ళకు వెళ్లేవాళ్ళు ఇళ్ళకి తీసుకుని వెళ్తారు. కానీ అక్కడే తినేవాళ్ళు అక్కడే తింటూ ఉంటారు. వాళ్ళందరికీ ఆమ్లెట్స్ బాగా నచ్చుతూ ఉంటాయి. అబ్బా తుని, నీ చేతిలో ఏదో మాయుంది. ఈ ఆమ్లెట్ భలే ఉందనుకో. అందరికీ నచ్చడం కన్నా ఇంకా ఏం కావాలి కుహు? అవునవునులే, అది కూడా నిజమే. ఇలా వర్షం పడుతుంటే మసాలా ఆమ్లెట్ వేడి వేడిగా తింటే దాని రుచి ఇంకా పెరిగిపోయింది. అందరూ tuni పిచ్చుకని బాగా పొగుడుతూ ఆమ్లెట్ తింటూ ఉంటారు. వాళ్ళందరూ తింటూ ఉంటే బుజ్జి పిచ్చుకకి కూడా నోరూరిపోతూ ఉంటుంది. తాను ఏమి ఆమ్లెట్ తినాలని చూస్తూ ఉంటుంది.
అమ్మా, అందరికీ ఆమ్లెట్ ఇస్తున్నావు కానీ నాకు వేయవా?
నీకెందుకు బుజ్జి?
ఏంటి నాకెందుకా? ఈ వ్యాపారం పెట్టడానికి కారణమే నేను. నేను ఆమ్లెట్ వేయమనడం వల్లే.
అవును బుజ్జి, బాగా లాభం వచ్చింది. ఇలా ఉంటే అంతకన్నా ఏం కావాలి? అలా tuni picchuka వ్యాపారంలో బాగా బాగా లాభాలొస్తూ ఉంటాయి. దానితో ఇద్దరూ చాలా ఆనందపడతారు. tuni picchuka చాలా పేదది. తను చేపలమ్ముకుంటూ ఇంటిని గడుపుతూ చాలా కష్టపడుతూ ఉంటుంది. tuni picchuka మార్కెట్లో కుహుబాతు దగ్గర చేపలు కొని వాటిని తీసుకునొచ్చి ఊర్లో ఒక ఖాళీ ప్రదేశంలో తక్కువ ధరకే చేపలమ్మడంతో అందరూ తన దగ్గర కొనుక్కుంటూ ఉంటారు. దానితో అందరికీ tuni picchuka తాను పడే కష్టం బాగా తెలుసు. అలా రోజులు గడుస్తూ ఉండగా వర్షాకాలం వస్తుంది. దానితో tuni picchuka చాలా ఇబ్బందులు పడుతూ ఉంటుంది. కాని తను చేపలమ్మకపోతే ఇల్లు గడవదని చాలా బాధపడుతూ ఉంటుంది. ఒకరోజు బాగా వర్షం పడుతూ ఉంటుంది. అప్పుడే tuni picchuka తప్పక చేపలమ్మడానికని వెళ్లాలని అనుకుంటూ ఉంటుంది. కాని బుజ్జి పిచ్చుకకి ఏమాత్రం నచ్చదు.
అమ్మా, ఈ వర్షంలో చేపలమ్మడానికి వెళ్ళాలా?
మరి అదే కదా బుజ్జి మన కడుపు నింపేది. ఇప్పుడు వెళ్ళకపోతే ఎలా?
అలా అని ఇంత వర్షంలో వెళ్తావా?
ఏం పర్లేదులే బుజ్జి, కాసేపు అమ్ముకుంటే కొంచెం డబ్బులైనా వస్తాయి.
సరే, జాగ్రత్తమ్మా, తొందరగా వచ్చేయి.
సరే బుజ్జి, ఆ కవరివ్వు. అలా tuni picchuka ఒక పెద్ద కవర్ తీసుకుని తడవకుండా తనపై వేసుకుని చేపలు కొనడానికని మార్కెట్కి వెళ్తుంది. అక్కడ కుహుబాతు దగ్గర తక్కువ ధరకే చేపలు కొనుక్కుంటూ ఉంటుంది. ఏంటి తుని, వర్షంలో కూడా చేపల కోసం వచ్చావా? అవునండి, ఏం చేస్తాం, మీ దగ్గర చేపలు కొని తీసుకుని ఊర్లో అమ్ముతాను కదా.
మార్కెట్లో చేపల వల్ల తక్కువకి మేము అమ్ముతున్నాం, కానీ నువ్వు అంత కష్టపడి కొంచెం మాత్రం లాభం చేసుకుని ఊర్లో అమ్ముకుంటున్నావు. మరి ఎక్కువైతే ఎవరు కొనలేరు కదండి. సరేలే తుని, రేపటి నుండి ఇంకా చేపలుంటాయో లేదో తెలీదు. వర్షాలు కదా, ఎవరూ పట్టట్లేదు. ఈ రోజు కూడా తక్కువే ఉన్నాయి. అమ్మో అవునా, ఏం చేస్తాంలేండి. tuni picchuka కుహుబాతు దగ్గర చేపలు కొనుక్కొని ఊర్లోకి వెళ్తుంది. అప్పుడే తను రోజూ చేపలమ్మే చోట ఒక 4 కర్రలు పాతి దానిపై కవర్ కడుతుంది. దానితో తనపై నీళ్లు పడవు. అప్పుడే ఆ వైపుగా చోటు చిలుక వెళ్తూ తుని పిచ్చుకని చూసి అక్కడికి వెళ్తుంది.
అమ్మో, ఏంటి తుని, ఎంత వర్షంలో చేపలు అమ్ముతున్నావా?
అవునండి, వర్షం వస్తుందని అమ్మకపోతే ఎలా?
ఆ పోనీలే, ఇప్పుడే వేడి వేడిగా చేపల పులుసు చేసుకుని తింటే భలే ఉంటుందని అనుకున్నాను. బాగానే అమ్ముతున్నావు, నాకొక చేప ఇవ్వు.
మీకు కావాలన్న చేప తీసుకోండి. చోటు చిలుక చేప కొని తీసుకుని వెళ్తుంది. దానితో tuni picchuka చాలా ఆనందపడుతుంది. అలా వర్షంలోనే చేపలన్నీ అమ్ముతుంది. చేపలెక్కువగా లేకపోవడంతో తొందరగా అయిపోతాయి. ఆ వెంటనే ఇంటికెళ్ళిపోతుంది.
అమ్మా, అప్పుడే వచ్చేసావా?
అవును పుచ్చి, ఈరోజు చేపలు ఎన్నో లేవు, తొందరగా అయిపోయాయి.
అవునా, పోనీలే, ఇంటికొచ్చేసావు, అది చాలు.
మనకి వండుకోవడానికి ఒక చేప తీసుకునొచ్చాను.
అవునా అమ్మ, చల్లగా ఉంది కదా, పులుసు చేస్తే వేడి వేడిగా తినేద్దాం.
tuni picchuka ఆ రోజు చేపల పులుసు చేస్తుంది. దానితో చాలా ఆనందంగా తింటారు. ఆ తర్వాత రోజు కూడా వర్షం పడుతూనే ఉంటుంది. ఈరోజు చేపలుంటాయో లేదో, ఒకవేళ లేకపోతే ఏం చెయ్యాలి? కొన్ని రోజులు పనుండదు, ఇంట్లోనే ఉండాలి. ఆ తర్వాత మళ్ళీ ఇబ్బంది అవుతుంది. ఈరోజు వెళ్ళి చూస్తాను, ఏమైనా చేపలుంటే అమ్ముకోవచ్చు. అలా అనుకుంటూ మళ్ళీ tuni picchuka చేపల కోసం మార్కెట్కి వెళ్తుంది. అక్కడ కుహుబాతు ఉంటుంది. కుహుగారు, చేపలున్నాయా అండి? లేవు తుని, ఎవరూ పట్టడానికి వెళ్ళలేదు. అయ్యో అవునా అండి, ఏం చేస్తాంలే తుని, కొన్ని రోజులు ఇలానే ఉంటుందిగా. అవునండి, చేపలు పట్టడానికి వెళ్తే ప్రమాదం కదా. అవును తుని, అందుకే వెళ్ళట్లేదు. tuni picchuka ఏం చేసేది లేక ఇంటికి వెళ్తూ ఉంటుంది. అప్పుడే దారిలో chuchu kaki కనిపిస్తుంది.
ఏంటి తుని, ఈ రోజు చేపలు అమ్మట్లేదా?
లేదండి, చేపలెక్కడా లేవు.
అయ్యయ్యో అవునా, నేను చేప కోసమే వస్తున్నానే.
అవునా అండి, వర్షాల వల్ల చేపలు అమ్మట్లేదు.
అయ్యయ్యో తుని, సరేలే తుని, ఒకవేళ చేపలుంటే నాకు చెప్పు, కొనుక్కుంటాను.
సరే చిచ్చుగారు, చెబుతాను. chuchu kaki వెళ్ళిపోతుంది. tuni picchuka కూడా ఇంటికి వెళ్ళిపోతుంది. కాని చేపలమ్ముకోవడానికి ఏమీ లేకపోవడంతో చాలా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఇప్పుడేం చెయ్యాలి? చేపలు లేవంటే ఇల్లు గడవదు. కొన్ని రోజులు సరిపెట్టుకుందామనుకున్నా ఖర్చులెక్కువ అవుతాయి. ఇప్పుడేం చెయ్యను అలా అనుకుంటూ ఉంటుంది. అప్పుడే bujji pichuka వచ్చి వాళ్ళమ్మతో మాట్లాడుతూ ఉంటే ఒక్కసారిగా tuni పిచ్చుకకి ఒక ఆలోచన తలుక్కుమంటుంది. బుజ్జి, నువ్వింట్లో ఉండు, నా దగ్గర ఒక ఆలోచన ఉంది, వెళ్ళొస్తాను.
ఏంటమ్మా ఆ ఆలోచన? చెప్పెళ్ళు.
ఇప్పుడెవరు చేపలు పట్టట్లేదు కదా, నేను వెళ్ళి ఊరి చివరి చెరువులో చేపలు పడితే సరిపోతుంది, వాటిని అమ్ముకోవచ్చు.
ఏంటి, నువ్వు వెళ్ళి చేపలు పడతావా?
అవును బుజ్జి, అలా చేస్తే చాలా లాభం కూడా వస్తుంది.
అమ్మా, ఎందుకమ్మా? అసలే వర్షం ఎక్కువగా ఉంది.
ఏం పర్లేదులే బుజ్జి, వెళ్ళి చూస్తాను. చేపలు పడకపోతే వెంటనే వచ్చేస్తాన్లే. అలా అంటూ tuni picchuka తన దగ్గరున్న వల తీసుకుని చెరువు దగ్గరికి వెళ్తుంది. వర్షాల వల్ల చెరువు నిండిపోయుంటుంది. అప్పుడే tuni picchuka వల వేసి చేపలు చిక్కుతాయేమోనని చూస్తూ ఉంటుంది. కొన్ని చేపలు పడితే చాలు, చాలా లాభం వస్తుంది. ఇంకా కొన్ని రోజులు ఇక్కడే చేపలు అమ్ముకోవచ్చు. నేనెక్కడా చేపలు కొనవాల్సిన అవసరం కూడా ఉండదు. ఎక్కడా చేపలు అమ్మరు కాబట్టి నా దగ్గరే కొనుక్కుంటారు. అలా అనుకుంటూ చూస్తూ ఉంటుంది. కాసేపటికి వల తీస్తుంది. ఆ వలలో చాలా చేపలొస్తాయి. అది చూసి tuni picchuka ఆశ్చర్యపోతుంది. అబ్బా, ఎన్ని చేపలున్నాయో! ఇలా అయితే ఈరోజు చేపలు పట్టి వాటిని ఇంటికి తీసుకుని వెళ్ళి నీళ్లల్లో వేస్తాను. వాటిని రోజూ అమ్ముకోవచ్చు. అలా అనుకుంటూ tuni picchuka చేపలు పట్టి తీసుకుని వెళ్ళి వాళ్ళ ఇంటి దగ్గరున్న పెద్ద కుండీలో వేస్తుంది. ఆ తర్వాత మళ్ళీ చేపలకు వెళ్ళి తీసుకొనొస్తుంది.
అబ్బా అమ్మ, ఇన్ని చేపలున్నాయేంటి?
చెరువులో చాలా చేపలు పడ్డాయి బుజ్జి, అందుకే తీసుకొనొచ్చి కుండీలో వేస్తున్నాను. రోజు వాటిని అమ్ముకోవచ్చు.
అవును నిజమేనమ్మా. సరే, ఇంకా నువ్వు ఎక్కువసేపు చేపలు పడుతూ ఉండకు.
సరేలే బుజ్జి, ఇప్పుడు పడే చేపలు అమ్ముకొనొస్తాను. ఆ తర్వాత tuni picchuka మళ్ళీ వెళ్ళేసరికి ఎన్నో చేపలు పడవు. దానితో tuni picchuka ఆ చేపలు తీసుకుని వెళ్ళి తానెప్పుడు చేపలమ్మే చోట అమ్మడం మొదలు పెడుతుంది. అప్పుడే అక్కడికి మహీగ్రద్ద వస్తుంది. అబ్బా తుని, ఏంటి చేపలు అమ్ముతున్నావా? ఆ, ఎప్పుడు అమ్ముతాను కదండి. అంటే నిన్న అమ్మలేదు కదా, అందుకని ఈ రోజు కూడా అమ్మవేమో అని అనుకున్నానులే. అలా ఏం లేదండి, రండి తీసుకోండి. అయినా ఎక్కడా ఏ కొట్టు కూడా తెరిచలేదు, దానితో కూరగాయలు కూడా లేవు. మరి వర్షాలు కదండి. అందుకే ఎవరు కూడా బయటికి రావట్లేదు తుని. సరే, ఈ చేప తీసుకుంటాను. అలా మహీగ్రద్ద చేప కొనుక్కొని వెళ్ళిపోతుంది. చాలా సమయం గడుస్తుంది. కాని ఎవరు కూడా చేపల కోసం రారు.
అబ్బా, ఎవరు చేపలు కొనుక్కోడానికి రావట్లేదేంటి? అయినా మహిగారన్నట్టు అందరూ వర్షంలోకి రావడానికి భయపడుతున్నారు. ఇప్పుడు నేనేం చెయ్యాలి? అదేదో నేనే వాళ్ళ దగ్గరికి తీసుకుని వెళ్ళి అమ్మితే సరిపోతుంది కదా. అలా tuni picchuka తెలివితో తన దగ్గరున్న చేపలన్నీ ఒక బుట్టలో పెట్టుకుని ఆ వర్షంలో అందరి ఇంటికి వెళ్ళి అమ్ముతూ ఉంటుంది. దానితో అందరూ చేపలు బాగా కొనుక్కుంటూ ఉంటారు. అలానే chuchu kaki వాళ్ళ ఇంటికి కూడా వెళ్తుంది. దానితో తాను చాలా ఆనందపడుతూ ఉంటుంది.
అబ్బా తుని, నా కోసం చేపలు తీసుకుని వచ్చావా?
అవునండి, మొన్న అడిగారు కదా, అందుకే వచ్చాను.
అయినా ఇదేంటి, ఇంటింటికి వెళ్ళి అమ్ముతున్నావా ఏంటి?
అవునండి, వర్షంలో బయటికి రావడానికి ఇబ్బంది పడతారని.
నువ్వు చాలా మంచిదానివి తుని, నాకొక 2 చేపలివ్వు.
చాలా ఫ్రెష్గా ఉన్నాయండి.
అవునవును, చాలా బాగున్నాయి తుని.
అలా chuchu kaki చేపలు కొనుక్కుంటుంది. tuni picchuka చేపలన్నీ అమ్ముడుపోతాయి. దానితో తాను చాలా సంతోషంగా ఇంటికెళ్తుంది.
అమ్మయ్య, వచ్చేసావా అమ్మ? ఇంకా రాలేదేంటి అని అనుకుంటున్నాను.
బుజ్జి, ఈరోజు వ్యాపారం చాలా బాగా అయింది.
అవునా అమ్మా? పోనీలే.
చేపలన్నీ అమ్మేశాను. చేపలు నేను పట్టినవే కదా, దానివల్ల బాగా లాభం వచ్చింది.
పోనీలే అమ్మా, ఇంకా ఏ ఇబ్బంది ఉండదు.
ఈ వర్షాకాలం పోయే వరకు ఈ చేపలు సరిపోతాయి. ఈరోజు అందరింటికి వెళ్ళి అమ్మాను, అందుకే అందరూ కొనుక్కున్నారు.
ఇంటింటికి వెళ్ళి అమ్మితే వాళ్ళే కొనుక్కుంటారు.
అలా అనుకుంటూ ఇద్దరూ చాలా సంతోషపడుతూ ఆ వర్షంలో కబుర్లు చెప్పుకుంటూ ఆనందంగా ఉంటారు.